హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో అమ్మనైతే నేను పూర్ణాలు ఉంటాయి కదా, అవి అయితే చేసి పంపించమని చెప్పాను. మా దగ్గర నుంచి ఒక 30 కిలోమీటర్స్ అయితే ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఊరు. సో మా హస్బెండ్ అట్టే వెళ్తూ ఉంటారు డైలీ, ఇక అందుకనేసి పూర్ణాలు అయితే చేసి అయితే పంపించింది. ఫస్ట్ బాక్స్ నిండా ఉన్న నాకు గుర్తులేదు వీడియో తీయాలనేసి. ఫస్ట్ రాంగలోనే టైం వచ్చేసి 8 o'clock అవుతుంది నైట్. సో ఇప్పుడే వచ్చారు. ఇక రాంగలోనే అక్కడ కూర్చుని ఉన్నాను అనమాట. బాక్స్ చూడంగానే ఓపెన్ చేసి తొందర తొందరగా ముగ్గురు తినేసాము. తర్వాత నాకు గుర్తొచ్చింది, అబ్బా వీడియో తీయాల్సింది కదా అనేసి. సగం అయిపోయిన తర్వాత అయితే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో మొత్తం వచ్చేసి బాక్స్ నిండా పంపించింది. ఇక నెక్స్ట్ ఏంటంటే 2 డేస్లో అమ్మ కూడా ఇంటికైతే వస్తుంది. బట్ నాకే క్రేవింగ్స్ ఎక్కువ అనిపించాయి, ఇక అందుకనేసి అయితే చెప్పంగలోనే పంపించేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పప్పు దబ్బకాయ ఉంటుంది కదా, సో పిండి అయితే చేసింది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పులుపు కదా. చెప్పింది కర్రీ ఏం చేసామంటే పప్పు చేసా అని చెప్పింది. సో పుల్ల పుల్లగా బాగుంటుంది అనేసి అది కూడా అయితే పంపించేసింది. నేనైతే తినేసాను అనమాట. సో దబ్బకాయ పప్పు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గానే మామిడికాయ కారం కొత్తదైతే పెట్టి పంపించింది. సో పాతదైతే కొంచెం టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది కదా. మొన్న రీసెంట్గా అయితే వచ్చినప్పుడు అయితే మామిడికాయ కారం కూడా తీసుకొచ్చేసింది. సో అది కూడా మీకైతే చూపించేశాను. సో పప్పు చూడంగానే అయితే తినాలనిపించింది, పుల్ల పుల్లగా అయితే భలే టేస్ట్ ఉంది. అందులో దబ్బకాయ ఎక్కువ పుల్లగా ఉంటుంది కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మామిడికాయ కారం హాఫ్ కూడా అయిపోయింది కూడా, రోజు తినే పని మీదే ఉన్నాను. మా బుడ్డోడు కూడా మస్తు తింటున్నాడు ఆవకాయ కారం. సగం అయితే అయిపోయింది, ఫ్రిడ్జ్లో ఉంది. ఈ రెండింటి కాంబినేషన్ అయితే భలే ఉంటుంది. ఇక అందుకనేసి ఫ్రిడ్జ్లో నుంచి మామిడికాయ కారం కూడా తీసి అయితే ఉంచేసాను. కొంచెం పప్పు అలాగే మామిడికాయ కారం కూడా వేసుకొని తినొచ్చు అనేసి. సో ఇదనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి 2 డేస్ తర్వాత అమ్మ వస్తుంది అన్నాను కదా. సో ఆ 2 డేస్ తర్వాత అయితే అమ్మ వచ్చింది ఆ రోజు ఈ వ్లాగు. సో ఏంటంటే ఎండు చేపలు ఉంటాయి కదా, సో ఎండు చేపలు టమాటా అయితే చేసి అయితే తీసుకొచ్చింది. ఇక్కడ ఏంటంటే వీళ్ళు తినరు, మా హస్బెండ్కి ఆ స్మెల్ పడదు, అందుకని నేను కూడా చేయను అనమాట. మా ఇంటికి వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ తింటాను. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. బట్ నాకైతే చాలా ఇష్టం ఎండు చేపలు టమాటా కానీ గోంగూర కానీ చిగురు కూడా బాగుంటుంది. ఇక ఇది వచ్చేసి గోంగూర అనమాట. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. Thank you.